హాయ్ లేడీస్, మీకోసం వచ్చేసింది ఇమిటేషన్లో వెరైటీ వెరైటీ Jwelary. ఎంత బాగున్నాయో చూడండి, సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇంకా అతి తక్కువ ధరలలో మీకు లభిస్తుంది. చాలా బాగున్నాయి కదా ఈ జుంకాలు. ఇంకా నెక్స్ట్ సెట్ చూడండి, కెంపులతో ఇంకా గ్రీన్ బీడ్స్తో వైట్ ముత్యాలతో సూపర్గా ఉంది కదా. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Eight zero one nine three nine one four seven nine నా వాట్సాప్ నెంబర్. ఈ జుంకాలు చూడండి, సూపర్గా ఉన్నాయి కదా, క్వాలిటీ కూడా బాగుంటుంది. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. కానీ ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత క్యాన్సిలైజేషన్ ఉండదండి. Only online payment, no cash on delivery, no returns అండి. ఓపెనింగ్ వీడియోలో ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్స్ తీసుకుంటాం. అది స్టోన్స్ పోతే మాత్రం రిటర్న్ ఆప్షన్ ఉండదు. ఓన్లీ డ్యామేజ్ అయితే మాత్రమే రిటర్న్ తీసుకుంటామండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి, వాట్సాప్ చేయండి. మీకు ఇంతవరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ support చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. చూడండి ఎంత క్వాలిటీలో ఉన్నాయో, ఎన్ని డిజైన్స్లో ఈ బ్యాంగిల్స్ ఉన్నాయో చూడండి. జీజో పాలిష్లో ఉన్న ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. లెవెన్ ట్వంటీ రూపీస్కి మీకు అందుతున్నాయి. థర్టీన్ హండ్రెడ్లో ఉన్న ఈ బ్యాంగిల్స్ చూడండి, కెంపులు ఇంకా గ్రీన్తో ఎంత బాగా డిజైన్ చేశారో. ఇంకా సిక్స్ ఫార్టీలో ఉన్న ఇవి, ఇంకా ఈ బ్యాంగిల్స్ నైన్ ఫిఫ్టీ రూపీస్కి సూపర్గా ఉన్నాయి కదా. చాలా చాలా వెరైటీస్లో ఉన్నాయండి బ్యాంగిల్స్ అయితే. అన్ని ఫెస్టివల్స్ కోసం మీకోసమని డిజైన్ చేశారండి, సూపర్గా ఉన్నాయి కదా. మీరు ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ support చేయండి. వావ్, ఈ బ్యాంగిల్స్ చూడండి, నక్షి మోడల్లో సూపర్గా ఉన్నాయి కదా. ఇంకా ఇవి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్. మీకు నచ్చితే మీరు ఏదైనా ప్లేస్ చేయాలనుకుంటే అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓపెనింగ్ వీడియోలో మాత్రం కంపల్సరీగా డ్యామేజ్ పీస్ ఉంటేనే రిటర్న్ పోతుందండి, లేకపోతే రిటర్న్ ఉండదు. చూసారా ఈ నెక్ సెట్స్, ఇంకా ఈ మువ్వల హారాలు ఎంత బాగున్నాయో. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కే మీకు అందుబాటులో ఉన్నాయి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఇవి. ఇంకా సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఈ బీడ్స్ కలెక్షన్ సూపర్గా ఉంది కదా. ఇంకా ఈ బ్లాక్ బీడ్స్ అయితే ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి. వావ్, ఎంత బాగున్నాయో చూడండి, సూపర్. మీకు ఇంకా ఇమిటేషన్ Jwelary కాకుండా చాలా రకాలైన శారీస్ ఇంకా డ్రెస్సెస్ కూడా కావాలా? వాటి కోసం బయోలో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కలెక్షన్ చూడండి, డైలీ అప్డేట్స్ చూడండి. అందులో నేను శారీస్ ఇంకా డ్రెస్సెస్ ఆల్ అవైలబిలిటీ ఉందండి మన దగ్గర. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత సూపర్గా ఉన్నాయి, ఇంత మంచి డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవండి. చూడండి ఈ గుత్త పూసలు సూపర్గా ఉన్నాయి కదా. ఇంత చాలా మంచిగా ఉన్న క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదండి. ఇంకా ఈ చంద్రహారం థౌజండ్ నైంటీకే మీకు అవైలబుల్లో ఉందండి, సూపర్గా ఉంది కదా. ఇంత మంచి లేటెస్ట్ కలెక్షన్స్ మిస్ చేసుకోకండి.
తొందరగా బుక్ చేసుకొని మీ సొంతం చేసుకోండి. ఈ గుత్త పూసలు చూసారా ఎంత సూపర్గా ఉన్నాయో. ఇంకా ఈ మోడల్స్ చూడండి. ఈ గుత్త పూసల్లో ఇంకా ఇంకా వెరైటీ మోడల్స్ కూడా ఉన్నాయి. ఈ బీడ్స్ కలెక్షన్ చూడండి, వాటి లాకెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ముత్యాల పూసలతో చేసిన ఈ బీడ్స్ కలెక్షన్ చూడండి, ఇంకా సూపర్గా ఉంది. Thank please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends.